మంగళవారం ప్రతి మంగళవారం ఈ నడివీధి పోలేరమ్మ దగ్గర కార్యక్రమం చేస్తూ ఉంటారు. ఒకసారి చూడండి, మన కావల్లోనే ఇది. మీరు ఈ వీడియో చూసిన తర్వాత మన వీడియోకి కామెంట్స్, అట్లాగే దీన్ని సబ్స్క్రైబ్ కూడా కొంతమంది చేసుకోండి, లింక్ కూడా పెడతాము. ప్రతి మంగళవారం అద్భుతంగా చేస్తారు, తప్పకుండా ఒకసారి చూడండి. ఇంకా జనాలు వస్తారు, కాకపోతే రెడీ చేసిన తర్వాత తీయాలన్నదే కాన్సెప్ట్. అద్భుతంగా చేస్తారు ప్రతి మంగళవారం. మన కావల్లో ఎవరైనా వచ్చి ఇక్కడ వాళ్ళకి ముందు చెప్పి చేయొచ్చు. ప్రతి మంగళవారం అద్భుతంగా చేస్తారు, తప్పక అందరూ వచ్చి కావల్లో చేసుకోవచ్చు. తప్పకుండా ప్రతి ఒక్కరూ ప్రతి మంగళవారం ఇక్కడ ఈ ప్రోగ్రాం చేస్తారు. అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవచ్చు. నడివీధి పోలేరమ్మ తల్లి భక్తులు కూడా ఇంకోసేపు ఆగితే ఎక్కువ మంది జనాలు ఉంటారు, వీడియో తీయడానికి కుదరదని ముందే వచ్చాము. అద్భుతంగా చేస్తారు అలంకరణ కానీ. నడివీధి పోలేరమ్మ దగ్గర ప్రతి మంగళవారం అద్భుతంగా చేస్తారు. కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాము, మీరు వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. ఎవరైనా చేయించుకోదలిచిన వారు మన కావల్లో ఉండి బయట ఉంటారు కదా, వాళ్ళందరికీ చూపించడం వాళ్ళ కోసమే మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాము.
ఓం శాంతాయై నమః. ఓం చంద్రసూర్యాగ్నిలోచనాయై నమః. ఓం సుజయాయై నమః.